హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ కనిపించే చెట్టు మరులుమాతంగి చెట్టు అండి. ఈ చెట్టుతో పాటు మరికొన్ని రకాల పవర్ఫుల్ మూలికల్ని స్వయంగా మా తండ ప్రాంతంలోనే సేకరించి ఒరిజినల్గా మరుగుమందు అనేది తయారు చేస్తాము. ఈ మరుగుమందు వల్ల ఉపయోగాలు ఏంటంటే, భార్యాభర్తలు కావచ్చు, ప్రేమించిన వ్యక్తులు కావచ్చు, అత్తకోడల మధ్య సమస్య కావచ్చు, ఏదైనా సరే ఈ మరుగుమందుతో వాళ్ళను మన వశపరుచుకోవచ్చు, మన మాట వినే విధంగా చేసుకోవచ్చండి. ఈ మరుగుమందుని దయచేసి మంచి కోసం మాత్రమే వాడగలరు. ఈ మరుగుమందు ఎంతటి మొండి వ్యక్తి అయినా సరే పూర్తిగా మార్చగల శక్తి దీనికి ఉంటుంది. ఈ మరుగుమందుని స్వయంగా మా తండ ప్రాంతంలోనే అన్ని రకాల మూలికలతో తయారు చేస్తాం కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ అనారోగ్య సమస్య కానీ ఉండదు. దీన్ని మేము రెండు రకాలుగా తయారు చేస్తామండి. ఒకటి లిక్విడ్, దీన్ని మనం బట్టలకి, చెప్పులకి, తలకి, శరీర భాగాలకి పూయడానికి. రెండోది వచ్చేసి పౌడరు, దీన్ని మనం తినే తాగే దాంట్లో అంటే అన్నంలో కానీ, కర్రీస్లో కానీ, జ్యూస్లో కానీ, కూల్ డ్రింక్స్లో కానీ, స్వీట్లో కానీ పెట్టి ఇవ్వడానికండి. ఇలా పెట్టి ఇవ్వడం ద్వారా ఎంత మొండి వ్యక్తి అయినా సరే పూర్తిగా మారిపోవాల్సిందే, మన చెప్పు చేతుల్లో రావాల్సిందే, మన వెంట కుక్కలా పడాల్సిందే అండి. అంత పవర్ఫుల్ ఉంటుంది ఈ మరుగుమందు. మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. గురుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ ఒరిజినల్ మరుగుమందుని తీసుకోగలరు. ఇది పవర్.